నమస్తే అండి, welcome to my channel. ఇవాళ నేను రోట్లో దోసకాయ పచ్చడి చేసుకుంటున్నానండి. అది మీకు కూడా చూపిస్తాను నేను ఎలా చేసుకునేది అనేది. ఓకే చూడండి. దోసకాయలండి, ఒకటి పెద్ద దోసకాయ నేను గింజలు తీసేసి సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలతో నేను కలిపి చేస్తానండి పచ్చడి ఎప్పుడైనా, చాలా బాగుంటుంది. టమాటాలండి ఒక పావు కేజీ, తాలింపుకి ఎల్లుల్లిపాయలు, కొత్తిమీర. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకున్నానండి. ముందు కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలను ఎండుమిరపకాయలు రెండు కలిపి చేసుకుంటున్నానండి. టమాటాలు నేను సాల్ట్ వేసేసుకుంటున్నానండి ఇప్పుడే పచ్చడికి సరిపడా. ఇంక మూత పెట్టేసుకునండి ఒక 10 నిమిషాలు, ఇంక తీసే పని లేదు, చక్కగా మగ్గిపోతాయి. ఇంకో 2 నిమిషాలండి. ఈ టమాటాల నీరంతా ఆవిరైపోతే చాలు. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోయాక దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. ఇంకా కొంచెం పసుపు అండి, పసుపు వేసుకుంటే కలర్ బాగుంటుంది. అసలు టమాటా దోసకాయ పచ్చడి కంటే చింతపండు వేసుకోకపోయినా బాగుంటుంది. ఒక్క స్పూన్ అండి. మీరు మామూలుగా చింతపండు ఉడకబెట్టింది లేకపోతే కొంచెం చింతపండు వేసుకోండి, ఒక 2 రెబ్బలు. ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసుకుంటానండి. అసలు నేనైతే దోసకాయ టమాటా పచ్చడి అండి పచ్చి ముక్కలే కలిపేసుకుంటాను. ఇది మా మామ అండి, ఆమెకి అడిగిందనమాట. ఈ పచ్చడి రెసిపీ కూడా ఆమెదేనండి, ఆమె చెప్పింది ఇలా చేయాలని. వాళ్ళ అమ్మగారంట ఆమెకి చేసి పెట్టిందంట, తినాలనిపిస్తుందంట, నాకు చెప్పిందనమాట. సన్నగా కోసి రోట్లో నూరి ఇవ్వండి అని, లేదంటే ఆమె చేసుకుంటానందండి. సరే ఎందుకులే నేను చేసి పెడతాను అన్నా. మళ్ళీ దోసకాయ ముక్కలు మెత్తగా నూరేస్తాను, నీకు పళ్ళు లేవుగా అంటే కాదంటండి. సన్నగా కోసి మళ్ళీ ఆమెకు అక్కడక్కడ దోసకాయ ముక్క తగలాలంట. ఇది ఒక నిమిషం అండి, కొంచెం మగ్గాక ఇంకా స్టవ్ ఆఫ్ చేసి రోట్లో నూరుకోవటమేనండి. మీ దోసకాయ ముక్కలు ఎప్పుడైనా నూనెలో వేసి కొంచెం మగ్గ పెట్టుకోవాలనుకుంటే ఈ దోసకాయ ముక్కలు వేసాక మూత పెట్టుకోమాకండి, హైలో ఉంచి ఒక్క నిమిషం అండి అలా వేపేసి ఆయిల్లో ఇంక మీరు స్టవ్ ఆఫ్ చేసేసి, రోలు ఉంటే రోట్లో దంచుకోండి, రోలు లేని వాళ్ళు కొంచెం మిక్సీలో పల్స్ మోడ్ పెట్టుకున్నారనుకోండి మెత్తగా నలగదు, చక్కగా రోట్లో నూరిన పచ్చళ్ళలానే వస్తుంది. నేను పచ్చళ్ళన్నీ అలాగే చేస్తానండి, మిక్సీలో వేస్తాను కానీ బాగా మెత్తగా మిక్సీ పట్టేను. కొంచెం కొత్తిమీర, స్టవ్ ఆఫ్ చేశానండి. చల్లారాకండి ఇది రోట్లో దంచి ఇంకా తాలింపు వేసుకోవటమేనండి. కొంచెం జీలకర్ర, ఎల్లుల్లిపాయలు వేసి ఉడకపెట్టుకున్నవన్నీ చల్లారిపోయినాయి అండి. ఇప్పుడు రోట్లో చేసుకుంటాను. ఇప్పుడు రోల్ దగ్గరికి వెళ్దామండి. రోల్ అండి శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకోవాలండి, లేదంటే పచ్చడి త్వరగా పాడైపోతాయి. ముందండి కొంచెం జీలకర్ర ముందు కొంచెం దంచుకోనండి. ముందండి జీలకర్రను ఎల్లుల్లిపాయ కొంచెం నూరుకొని తీసి పక్కన పెట్టుకోవాలండి. నేను మిక్సీలో పచ్చడి చేసినా కానండి ముందు కొంచెం జీలకర్ర ఎల్లుల్లిపాయ ఒక కొంచెం మిక్సీలో ముందు పట్టుకున్న తర్వాత పచ్చడి పట్టి అప్పుడు కలుపుతానండి. ముందండి పచ్చిమిరపకాయలు, కారం తినే వాళ్ళకి కారం ఇప్పుడు నేను వేసినవన్నీ సరిపోతాయి కరెక్ట్గా. కారం తక్కువ తినే వాళ్ళకి ఇన్ని పట్టవు. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు అండి ముందు కొంచెం దంచుకోవాలండి. నూరుకొని అప్పుడు టమాటా ముక్కలు వేసేసి ఇంక కలుపుకోవటం. ఆల్రెడీ నేను ఉప్పు వేసేసానండి, ఇంక ఉప్పు వేయను. మా చిన్నప్పుడు అండి, చిన్నప్పుడనే కాదు ఇప్పుడైనా మా అమ్మ అండి పచ్చళ్ళు చేసి రోట్లో అన్నం వేసి కలిపి ముద్దలు పెట్టేదండి. అసలు ఆమె ముద్దలు పెట్టేదండి. ఆమె ఒక్క ముద్ద తింటే ఇక ఆ రోజంతా అన్నం తిన్నంతండి. అంత పెద్ద పెద్ద ముద్దలు పెట్టేది. మా అమ్మ వస్తుందండి విజయవాడ, వచ్చినప్పుడు ఆమెతో నేను పచ్చళ్ళు చేసి చూపిస్తాను. అన్నం కూడా కలిపి తినిపిస్తుంది. మా పిల్లలు పెళ్ళిళ్ళప్పుడు మా దగ్గరికి వచ్చి చాలా హెల్ప్ చేసిందండి. మేము బజార్ నుంచి వచ్చేసరికి మా గబా గబా కంచంలో అన్నం వేసి పెట్టి తినిపించింది. మెత్తగా నూరుకొని పచ్చిమిరపకాయలను టమాటా ముక్కలు ఇంకా కొంచెం కచ్చాపచ్చా దంచుకుంటే చాలు. ఇది మాత్రం పచ్చిమిరపకాయలను ఎండుమిరపకాయలు బాగా నలగాలి, అప్పుడే బాగుంటుంది పచ్చడి. పచ్చిమిరపకాయలు అండి బాగా నలిగిపోయినాయి. ఇప్పుడు ఇంకా ఇది దోసకాయను టమాటా వేసి దంచుకుంటున్నాను. టమాటాను దోసకాయ వేసండి కొంచెం మెదుపుకుంటే ఇంకా పచ్చడి అయిపోయినట్టే. ఉప్పు వేసుకుంటున్నానండి, ఉప్పు సరిపోలేదు. ఇందాక ఎల్లుల్లిపాయను జీలకర్ర నూరి పక్కన తీసి పెట్టుకున్నాం కదండి, అవన్నీ వేసేస్తాం. కొంచెం కొత్తిమీర, పచ్చడి బాగా నూరుతుంటే భలే ఉందండి. ఇంకా తాలింపు పెట్టి మీరు ఎప్పుడైనా పచ్చళ్ళు చేసుకున్నప్పుడు అండి ఆ రోజంతా పచ్చడితోనే చక్కగా అన్నం మొత్తం తినేయండి. ఒక ఆమ్లెట్ వేసుకొని మనకి అప్పుడు చాలా పచ్చడితో ఎక్కువ అన్నం తిన్నామని ఒక ఫీల్ వస్తుంది. మళ్ళీ అయ్యి కూరలు వండుకున్నా మనం పచ్చడితో ఎక్కువ తినలేం. పచ్చడి బాగా పచ్చడి నలిగిపోయిందండి, మెదిపేసాను. ఆహా, పచ్చడి మెదపడం అయిపోయిందండి. ఇంకా ఇది గిన్నెలోకి తోడేసుకొని ఇంకా తాలింపేనండి. నేను మళ్ళీ రోట్లో అండి మీకు క్యాబేజీ క్యారెట్ పచ్చడి చూపిస్తానండి, చాలా బాగుంటుంది అది కూడా. పచ్చడి పట్టడం అయిపోయిందండి, రోట్లో రుబ్బేసుకున్నాను. ఇంకా తాలింపు వేస్తానండి. ఓకే అండి. పచ్చడి తాలింపుకండి పాన్ పెట్టుకొని, పచ్చడి తాలింపులకండి కొంచెం నూనె బాగానే పడుతుందండి. నూనె ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. నేను ఒక 2 గిన్నెలు వేస్తున్నానండి, గిన్నె చిన్నదే. రోట్లో పచ్చడి ఏంటంటే అండి, మనం జీలకర్ర ఎల్లుల్లిపాయలు టేస్ట్ బాగా తెలుస్తుందండి. ఇంక నుంచి మీరు రోళ్ళు ఉంటే కొంచెం ఓపిక చేసుకొని పచ్చళ్ళు రోట్లో నూరుకోండి, నా మాటిని. ఎందుకంటే బాగుంది రోట్లో పచ్చడి చేస్తుంటే మాత్రం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బాగుంది పచ్చడి పట్టుకుంటుంటే రోట్లో. కొంచెం ఆవాలు, శనగపప్పు, తాలింపు దినుసులన్నీ వేసుకోవటమేనండి. తాలింపు అంటే ఏం లేదు. ఇంకా జీలకర్ర, ఇంగువ అండి నేను కొంచెం పచ్చళ్ళలో కూడా వేసుకుంటున్నా. మీరు ఏ పులుసు కూరలోనైనా కానీ తాలింపులో కన్నా అండి డైరెక్ట్గా కొంచెం ఇంగు వేసుకుంటే అండి ఆ ఇంగు ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. నా వీడియో రోట్లో పచ్చడి చేయటం చూడంగానే ప్రతి ఒక్కళ్ళు నెక్స్ట్ డేనే పచ్చడి చేసుకోండి రోట్లో. బాగుంది పచ్చడి రోట్లో చేసుకుంటే. వెల్లుల్లిపాయలు కొంచెం దంచి వేసుకోండి. ఎల్లుల్లిపాయలు నేను దంచాను, అవి లావు వెల్లుల్లిపాయలు అందుకు అలా కనిపిస్తున్నాయి. కరివేపాకు, కొంచెం ఇంగువ ఒక చిటికెడు. తాలింపు వేగిపోయిందండి.
దోసకాయ పచ్చడి చేయటం అయిపోయిందండి. తాలింపు కూడా వేసేసుకున్నాను. ఇది రోట్లో చేసుకున్నాను. ఒకసారి మీరు కూడా రోలు ఉంటే పచ్చడి రోట్లో చేసుకోవటం మొదలు పెట్టండి ఇక నుంచి. బాగుందండి. మనం మిక్సీ పట్టుకునేదానికి రోట్లో చేయటం వల్ల ఏంటంటే జీలకర్ర ఎల్లుల్లిపాయ వాసన తెలుస్తానే ఉందన్నమాట. అదే మనం మిక్సీలో అనుకో మనకు అంత తెలీదు. కాకపోతే రోలు ఉంది కాబట్టి చేసేయాలండి. మిక్సీలో కూడా బాగానే ఉంటాయండి. సరే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో చూడండి తప్పకుండా. ఓకే, ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి.